Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మిధున రాశి వారికి ఆగస్టు ఫస్ట్ నుండి గురు శుక్ర యోగం లగ్నంలో ఒక్క ఇరవై రోజులు ఉండబోతుంది. మీలో చాలా మందికి మీకు రాసి పెట్టి ఉన్నంతలో విద్య, ప్రేమ, సంతానం, వ్యాపారం, భార్య లేదా భర్త, మీ కీర్తి ప్రతిష్టలు, వీటిలో ఏదో ఒక మంచిని తప్పక ఇచ్చే అనుకూల సమయం ఆగస్ట్ ఇరవై వరకు ఉంది. ఇద్దరు శుభగ్రహాలు లగ్నంలో ఉంటే that with natal చంద్రుడిని క్రాస్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అది మంచి ఇస్తుంది. ఎవరికి ఎంత ఇస్తుంది అనేది మీ జన్మ జాతకంలో ప్రస్తుతం జరిగే దశ అంతర్దశ బట్టి ఉంటుంది. ఎంతవరకు ప్రాప్తం ఉందో అది ఖచ్చితంగా మనిషికి దొరుకుతుంది. అది ఎప్పుడనే చెప్పేదే గోచారం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు లగ్నంలో శుక్ర గురు చంద్ర సంయోగం నిజంగా మంచి పవర్ఫుల్ యోగం ఈ ఇరవై రోజుల కాలంలో ఏర్పడుతుంది. మీలో ఇరవై రోజుల్లో ఏది రాసి పెట్టుంటే ఆ మంచి తప్పకుండా మీరు అందుకుంటారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కొంచెం బాధతో అయినా వస్తుంది. మీరు ఏదైనా మంచి కోసం లేదా ఒక బ్రేక్ త్రూ కోసం వెయిట్ చేస్తుంటే ఆగస్టులో అది అందుకునే సమయం అని చెప్పొచ్చు. కానీ మీరు ఆ ప్రయత్నంలో ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం. మీరు మీకోసం ఒక హీరోలా నిలబడి మీరు అనుకున్నది సాధించే కాలం ఆగస్ట్ అని చెప్పొచ్చు. కానీ ఆరోగ్యం విషయంలో అలాగే షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంది. దానివల్ల ధన నష్టం కనబడుతుంది. సో మీరు helmet and seat belt must పెట్టుకోండి ఆగస్టు పదహారు వరకు. మీకన్నా చిన్న చెల్లి లేదా తమ్ముడు లేదా మీ నైబర్స్ లేదా మీ బంధువులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఆగస్టు మొదటి రెండు వారాలు ఉంది. మీ మనశ్శాంతి బయట ఉన్నప్పుడు బాగుంటుంది, కానీ ఇంటికి రాగానే మీరు మీ కోపం ఇంట్లో వారిపై చూపెట్టే ఒక గ్రహ స్థితి ఆగస్టులో ఉంది. మీ మదర్ మీకు మంచి ఫుడ్ వండి పెడతారు, కానీ ఈ నెలలో మీ మనసు కుదురుగా ఉండకపోవడం వల్ల ఆవేశంలో తప్పు నిర్ణయాలు తీసుకుని చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఇంటికి సంబంధించి ఒక్క విషయమైన అట్లీస్ట్ ఈ నెల మీకు చాలా చికాకు పెట్టే అవకాశం ఉంది. కొన్ని అనుకోని సంఘటనలు జరగడం లేదా మీరు అనుకున్నవి జరగకపోవడం జరగచ్చు. కానీ మళ్ళీ చెప్తున్నా, మీకు సపోర్ట్ చేసే శుక్ర గురు చంద్రయోగం లగ్నంలో ఉంది కాబట్టి మీరు మీ బుద్ధి తెలివితేటలతో చక్కగా ఈ పరిస్థితులను ఎదుర్కొంటారు. కానీ మీ లగ్నాధిపతి బుధుడు వక్రించి అస్తంగత్వ దోషంలో ఉండడం వల్ల మీకు నిజంగా కొన్ని చికాకుగానే ఉంటాయి. పరిస్థితులు గత కొన్ని రోజులుగా మీకు ఎంత చికాకుగా ఉన్నావో అవి ఇంకా ఆగస్టు పదిహేను వరకు ఉంటాయని చెప్తున్నా.
సో మీరు ముందే ప్రిపేర్ అవ్వాలి, అంతేగాని నిరాశ పడకూడదు. ఎక్కడ ప్రాబ్లం వస్తుందో ముందే తెలియడమే సగం అదృష్టం. అసలు జాగ్రత్త పడతాం కదండి. ఈ నెల మీ మనసు నిర్ణయాలు కుదురు లేక ఆవేశపడుతుందని స్పష్టంగా ఉంది. ఆస్తి కోసం మీ బంధువులతో గొడవలు కూడా ఉంటాయి. మీలో చాలా మందికి మీ ఫ్రెండ్స్ తో గొడవలు అవడం లేదా వారితో కలిసి చేసే ప్లాన్స్ ఫెయిల్ అయ్యి మీకు చెడ్డ పేరు రావడం కూడా జరగచ్చు. లేదా మీ ఫ్రెండ్స్ డెసిషన్స్, మీ ఎల్డర్ సిబ్లింగ్స్ డెసిషన్స్, ఆ ఇన్ఫ్లుయెన్స్ మీ నిర్ణయంపై ఉండి ఈ నెల మీకు కొంచెం నష్టం కలిగించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఏదైనా తెలుసుకున్నప్పుడు వాళ్ళకు లాభాలు వస్తున్నాయని మీకు అది వర్కౌట్ అవుతుందని ముందు వెనక ఆలోచించకుండా, పూర్తిగా తెలుసుకోకుండా దూకుడుగా వ్యవహరించొద్దు, తర్వాత బాధపడతారు. ఇంతలా చెప్పాల్సి వచ్చిన ఒక రాడ్ ప్లానెటరీ పొజిషన్ గోచారంలో ఉంది ఈ నెల. మీకు మనశ్శాంతి సరిగ్గా లేక కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఎమోషనల్ గా ఎక్కువ సఫర్ అవుతారు ఫిజికల్ గా కన్నా అని చెప్పొచ్చు. షార్ట్ అండ్ లాంగ్ జర్నీస్ ఉండే అవకాశం ఉంది. ఆగస్ట్ ఇరవై నుండి ధనస్థానంలో లక్ష్మీనారాయణ యోగం ఉంది. మీకు ఆర్థిక అభివృద్ధి లేదా కుటుంబ అభివృద్ధి తప్పకుంటుంది. ఆ టెన్ డేసే ఉందన్నమాట. ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉండండి, అప్పుడే మీరు మీ బెస్ట్ మీరు ఇవ్వగలుగుతారు లైఫ్ లో. జ్యోతిష్యాన్ని తెలివైన వారు లైఫ్ లో ఎదగడానికి ఉపయోగించుకుంటారు, అంతేగాని కష్టం వస్తుందని తెలిస్తే నిరాశ పడ్డానికి కాదు, సుఖం వస్తుందని తెలిస్తే పొంగిపోవడానికి కాదు. అన్నిటిని బ్యాలెన్స్ చేయగలగాలి మీరు. అండ్ నేను ఏ పంచాంగం ఫాలో అవ్వకుండా నా ఓన్ గా చార్ట్ వేసి ఈశ్వరుడు నాకు ఈ నిమిషంలో బుద్ధి పుట్టించినంతలో ఈ స్క్రిప్ట్ నేను రాస్తానండి. ఇది ఆలోచించి రాయడానికే నాకు రెండు గంటల పైన పడుతుందండి. కనీసం ఇది కొంతమందికైనా రీచ్ అయితే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది నెక్స్ట్ మంత్ ప్రెడిక్షన్స్ ఇవ్వడానికి. అలా రీచ్ అవ్వాలంటే మీ లైక్స్ అండ్ కామెంట్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథం అర్థం చేసుకుంటుంది. సో మీకు ఈ గైడెన్స్ అండ్ సపోర్ట్ కావాలంటే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అప్పుడే యూట్యూబ్ అల్గారిథం ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేస్తుంది. సో నాకు కొంచెం నా ఎఫర్ట్స్ అందరికి ఉపయోగపడితే నాకు నెక్స్ట్ మంత్ ప్రెడిక్షన్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో now మిధున రాశి స్టూడెంట్స్, కొంచెం ఈ నెల మీకు స్టడీస్ లో ఫోకస్ చేయడం, కాలేజ్ కి వెళ్ళడం కష్టమే, కానీ మీరు పట్టుదలతో ముందుకు పోవాలి. మిమ్మల్ని డీవియేట్ చేసేది ఈ మంత్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ హెల్త్ ఇష్యూస్. So రెండిటి నుండి మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. కాలేజ్ అయ్యాక టైం ఉంటే వన్ అవర్ అవుట్డోర్ గేమ్స్ ఆడండి మంత్, మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఫోకస్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేవారు ఈ మంత్ అంత అగ్రెసివ్ గా పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేం. But keep trying and motivate yourself. Success ఊరికే రాదు కదండి ఎవరికైనా. అలా వచ్చేలా మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్ళండి.
నెక్స్ట్ మిధున రాశి లవర్స్. మీలో ఎవరైనా లవ్ మ్యారేజ్ కోసం ట్రై చేస్తుంటే ఈ నెల పాజిటివ్ గా ఉందని చెప్పొచ్చు. కానీ మీ పెద్దవాళ్ళతో కొంత గొడవలు, కోల్డ్ వార్ అయితే కనబడుతుంది. మీలో ఒకరినొకరు బాధ పెట్టుకుంటారని చెప్పొచ్చు. మీ ఎల్డర్స్ మిమ్మల్ని బాధపడతారు, మీరు ఎల్డర్స్ ని బాధ పెడతారు. జూలైలో లవ్ లైఫ్ లో చాలా డిస్కంఫర్ట్ చూస్తుంటే ఈ మంత్ అంతలా ఏం ఉండదు. కొంత కోల్డ్ వార్ ఉన్నప్పటికీ మంచి మ్యాజికల్ మూమెంట్స్ ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం రొమాంటిక్ టాక్స్ విషయంలో మరీ హద్దులు మీరకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు తర్వాత రీగ్రెట్ అవ్వకూడదు. ఇప్పుడున్న ఒక గ్రహస్థితి వలన మీలో నిగ్రహ శక్తి లేని వారు ఫిజికల్ రిలేషన్షిప్స్ లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఇప్పుడు తాత్కాలికంగా బాగున్నా సరే తర్వాత మిమ్మల్ని మీరే క్షమించుకోలేకపోవచ్చు. మీలో కొంతమందికి ఈ విషయం ఎందుకు చెప్తున్నారో అర్థమై ఉండొచ్చు. So handle with care. అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ మిధున రాశి హౌస్ వైఫ్స్. ఈ మంత్ మీకు ఇంట్లో కాస్త చికాకులు, ఫ్రస్ట్రేషన్, కోపం పెరగొచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తున్నాయి. అనుమానం, ఆవేశం, వేరే వారిని చూసి అలా మన ఇంట్లో ఉండడం లేదన్న చిరాకు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే ప్లీజ్ కామ్ డౌన్. పరిస్థితులు ఎప్పుడూ మన చేతుల్లో ఉండవు, కానీ ఆ పరిస్థితులను ఎలా ఎదిరించాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఎంత వరకు చేయగలరో అదే చెయ్యండి. మీ మూడ్ అందరి ప్రవర్తనపై ఆధారపడేలా చెయ్యొద్దు. ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. మీ అత్తమామలతో, మీ భర్తతో ఏమైనా గొడవలు అయినా సరే ఈ నెల మీ మనసును కలత పడనివ్వద్దు. మీకంటూ మంచి రోజులు తప్పక వస్తాయి. ధైర్యంగా ఉండండి. మీ గురించి మీరు కేర్ తీసుకోవడం మర్చిపోవద్దు. Focus on self care and love. అది తప్పేం కాదు. నెక్స్ట్ మిధున రాశి మ్యారీడ్ పీపుల్. ఈ నెల మీకు మీ లైఫ్ పార్ట్నర్ తో గొడవలు కనబడుతున్నవి. మీ ఫ్రెండ్స్ వల్ల కూడా, థర్డ్ పర్సన్ వల్ల కూడా మీరు ఫైట్ చేసుకోవచ్చు. ఇంటికి వస్తే చాలు మీ ఇద్దరి మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరగచ్చు. సో మీరు కామ్ గా సైలెంట్ గా ఉంటే బెటర్. దేనిని తెగే వరకు లాగొద్దు. ఒక్క ఫిఫ్టీ డేస్ కేర్ఫుల్ గా ఉంటే చాలు, ఈ గొడవలు తగ్గిపోతాయి. లేదంటే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది మిధున రాశి మ్యారీడ్ పీపుల్ మాత్రమే. ఇన్ని గొడవల్లో మీకు సపోర్ట్ ఉండేది మీ సంతానం మాత్రమే. అలాగే కెరియర్, మీరు చేసే జాబ్ లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్, ఇవి కూడా మిమ్మల్ని ఈ నెల ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. జాబ్ లేదా ఇల్లు రెండిటిలో కెరియర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంటిని నెగ్లెక్ట్ చేయడం, కొన్ని గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది. సో మీరు ముందుగానే అలర్ట్ అయిపోండి. ఈ విషయంలో గొడవ వస్తుంది కాబట్టి ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు అని ఒకరినొకరు సర్ది చెప్పుకోండి. లేదంటే మీలో చాలా మంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకునే ఛాన్స్ ఈ టూ మంత్స్ బాగా ఉంది. అవన్నీ యూజ్ అండ్ త్రో రిలేషన్షిప్స్ మాత్రమే. ఆ బంధాలు కష్టకాలంలో ఆదుకోవడానికి, తోడుండడానికి రావని గుర్తుపెట్టుకోండి. అడుగడుగున స్వార్థపరులు ఉన్న కమర్షియల్ సమాజంలో ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మీ ఎమోషన్స్ ని మీరే హ్యాండిల్ చేసుకోండి. మానసిక స్థైర్యాన్ని పెంచుకోండి.
నెక్స్ట్ మిధున రాశి బిజినెస్ పీపుల్, ఈ మంత్ బిజినెస్ కోసం మీ ఫ్రెండ్స్ దగ్గర అప్పులు చేయొద్దు, అలాగే మీరు అప్పులు ఇవ్వద్దు, అవి స్ట్రక్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మీ బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఈ నెల కనబడుతున్నవి. So handle with care. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు, కొన్ని లాభాలు కూడా వస్తాయి, కానీ decision making is very important, బాగా గుర్తుపెట్టుకోండి. ఆవేశ నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా డీల్ చేస్తే మంచి గెయిన్ వస్తుంది. వచ్చిన లాభాల్ని అనవసరపు ఖర్చులు, పార్టీస్ అండ్ గిఫ్ట్స్ ఇవ్వడం కూడా జరగచ్చు. సేవింగ్స్ కష్టం. నెక్స్ట్ మిధున రాశి జాబ్ హోల్డర్స్, ఈ మంత్ ప్రొఫెషనల్ లైఫ్ లో కొన్ని ఆటుపోట్లు ఉన్నవి. అనవసరపు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఎవరితో పెట్టుకోవద్దు, ఆవేశపడద్దు. ట్రాన్స్ఫర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వర్క్ స్ట్రెస్ పెరుగుతుంది, కానీ మీరు మీ బుద్ధి తెలివితేటలతో అన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కాబట్టి ఎక్కువ టెన్షన్ పడొద్దు, మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, అప్పుడు అన్ని సర్దుకుంటాయి. జాబ్ కోసం ట్రై చేసేవారు ఇంకా బాగా ప్రయత్నించండి, అస్సలు గివ్ అప్ ఇవ్వద్దు. త్వరలో మీరు పాజిటివ్ రిజల్ట్ చూడొచ్చు. సో ఫైనలీ మిధున రాశి వారు ఈ నెల మీ మనసును స్థిమితపరుచుకుంటే చాలు, చాలా అనర్థాల నుంచి చక్కగా తప్పించుకుంటారు. ఆగస్టు పదిహేను తర్వాత మీ ప్రయత్నాలు ఎలా ఉండాలంటే సముద్రపు అలల్లా ఉండాలి. సెప్టెంబర్ పదహారు వరకు మీకు అసలు అలుపు అనేది ఉండకూడదు. కొన్ని ఇబ్బంది పెట్టే గ్రహాలు యుతి ఉన్నప్పటికీ సపోర్ట్ చేసే గ్రహాలు కూడా గట్టిగా ఉన్నాయి. కాబట్టి సమస్య వచ్చినా మీరు తప్పక ఎదుర్కొంటారు. Be positive. And మీకు ఇచ్చే అఫర్మేషన్ ఏంటంటే ఆగస్ట్ నెలలో నేను నా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటున్నాను, నా స్థిరమైన ఆలోచనలే నా బలం. ఈ అఫర్మేషన్ పదే పదే రాస్తూ ఉండండి. ఇది మీకు తెలియకుండా మీలో ఉన్న చైతన్యాన్ని బయటకు తీసుకొస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe and comment చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.